అసలు ఏకాదశి అనే తిథి ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. సరిగ్గా గమనించినట్లయితే ఏకాదశి అంటే ఏకదాసి. ఇది విష్ణుమూర్తిని సేవించే దాసులలో ఒకటి. స్వామి హృదయం నుండి ఈ దాసి ఉద్భవించినది. అందుకే శ్రీ మహావిష్ణువుకి ఏకాదశి అంటే అంత ప్రీతిపాత్రం. ఆ రోజున మనం చేసే స్నాన దాన జప విధులు చాలా శ్రేయస్కరం. ఉపవాసం ద్వారా శరీరం శుద్ధవుతుంది, మనస్సు ఇంద్రియ నిగ్రహాన్ని నేర్చుకుంటుంది. ఉపవాసంతో పాటు భగవంతుని నామస్మరణతో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామ సంకీర్తన ఆత్మకు ఆహారం అవ్వడం చాలా ముఖ్యం. ఏకాదశి వ్రతాన్ని ద్వాదశి రోజున సూర్యోదయం తర్వాత మాత్రమే ముగించాలి. దీన్ని పారణ అని కూడా అంటారు. అప్పుడే వ్రతఫలం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ మధ్యలో మనం ఏం తినకూడదా అండి అంటే ఓపిక ఉన్నవారు